సంవత్సరాల కిందట ఎంపిక చేసిన ఇండ్లని ఇప్పటి వరకు మాకు ఇవ్వలేదు. ఇస్తాం ఇస్తాం అని చెప్పి చెప్పారు. మూడు నెలల కిందటనే కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని, అందరినీ, ఎమ్మెల్యే గారి దగ్గరికి అందరికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చేసి వచ్చినాం. అయినా వాళ్ళు ఎటువంటి రియాక్షన్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. మొన్న ఇక్కడ ధర్నా చేస్తే ఏమన్నారంటే, మేము ఇరవై మూడు తారీఖు వచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇస్తాము అని చెప్పి చెప్పారు.
ఇస్తామన్నారు.
సరే, ఆ రోజు ఏదో ఇష్యూ వచ్చింది, లేదు అని అన్నారు. ఇరవై ఏడు అన్నారు.
ఇరవై ఏడు తారీఖు పెట్టిండు.
ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది పోయింది. ఇరవై ఎనిమిది వరకు మేము ఓపికతోటి ఉన్నాము. మా ఇండ్లు మంచిగా లేవు, ఇది వర్షాకాలం, చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఆ ఇండ్లల్లో నైట్ పూట బకెట్లు పెట్టుకొని వర్షం వస్తుంటుంటే ఒకరు మెలకువతోటి ఉంటే ఒకరు వండుకునే పరిస్థితి వస్తుంది.
మాట్లాడు, ఇక్కడ రమ్మా, ఇక్కడ
మా ఓపిక లేక మా ఇండ్లు బాగాలేనందున మేము ఇరవై తొమ్మిది రోజు అందరం వచ్చి గృహప్రవేశం చేసినాం. గృహ ప్రవేశం చేసి ఇక్కడ వంటలు వంటలు చేసుకొని ఇక్కడే ఉండి ఇక్కడే తిని పడుకొని రూమ్లన్నీ క్లీన్ చేసుకొని ఉన్నాం.
అదే మాట నాకు
అయినప్పటికీ కూడా ఏ అధికారి వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నారు ఏంది అని చెప్పి వచ్చి చూడలేదు.
ఎక్కడ చేస్తారని చూడచుకున్నా లేదు.
పోలీస్ వాళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. నిన్న జరిగిన విశేషం ఏంటంటే పోలీస్ వాళ్ళు వచ్చిర్రు, నేమ్స్ తీసుకురు మావి. సార్ ఎందుకు ఈ నేమ్స్ తీసుకుంటారు అంటే, మీకు ఎంపిక ద్వారా వచ్చిన వాళ్ళే ఇక్కడ ఉన్నారా, లేకపోతే వేరే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కబ్జా కూడా ఏమైనా పెట్టారో జస్ట్ వెరిఫికేషన్ కమ్మ పేర్లు అని చెప్పి మా దగ్గర నుంచి పేర్లు తీసుకున్నారు.
ఆ పేరు తీసుకొని పోయి.
కానీ ఆ పేర్లు మాకు పొద్దున్న వరకు అసలు కేసు బుక్ చేయడానికి అన్న విషయం పొద్దున్న వరకు మాకు తెలియదు. పొద్దున్న పేపర్లో ఏమేసిరంటే అరవై మంది తొంభై మంది ఉన్న దగ్గర వచ్చిర్రు, క్లీన్ చేసుకురు, గృహప్రవేశం చేసిర్రు. మేము బెదిరియడం తోటి మేము చెప్పడం తోటి నలభై మంది వెళ్ళిపోయారు, అక్కడ ఇరవై మంది ఉన్నారు. ఆ ఇరవై మంది పైన కఠిన చర్యలు తీసుకుంటే కేసు బుక్ చేయడం జరిగింది అని అన్నారు. ఫస్ట్ వాళ్ళు వచ్చింది ఎందుకో కూడా మాకు చెప్పలేదు. మా పైన కేసు పెట్టిరు కదా, ఎవరు పెట్టిరు, ఎందుకు పెట్టిరు, మేము ఇక్కడ ఏం ధ్వంసం చేసినాం, ఏమన్నా ధ్వంసం చేసి వీటిని నాశనం చేయడం జరిగిందా, అందుకు పెట్టిరా మా పైన కేసు? మా ఇండ్లు మాకు ఇయ్యమనే కదా అడుగుతుంది. ఇక్కడ కొంత పని మిగిలిపోయింది, ఆ పనులు మీరు ఏం చేయించకండి, మేము ఇక్కడ అందరం డబ్బులు వేసుకొని మా పనులు మేము చేయించుకుంటాం. మాకు ఇల్లు లేని పరిస్థితి, కూలిపోయే పరిస్థితులు ఉన్నాయి. అట్లా కూలిపోతే వస్తారు, పరామర్శిస్తారు, వెళ్ళిపోతారు. అప్పుడు చచ్చిపోయినాక ఇచ్చే బదులు బతుకున్నప్పుడే వాళ్ళ మొహాలు వాళ్ళ మొహాలు.